150 ఏళ్ల పాత బావికి కొత్త జీవం. మీరాపురం ప్రజల సేవా కార్యక్రమం. banaganapalle మండలంలోని మీరాపురం గ్రామం ప్రజలు మన ఊరు మన గుడి మన బాధ్యత అనే నినాదంతో 150 ఏళ్ల చరిత్ర కలిగిన పాత బావిని శుభ్రం చేసే కార్యక్రమాన్ని ప్రారంభించారు. గ్రామ పెద్దలు, యువత, మహిళలు, బీజేపీ నాయకులు అందరూ కలిసి స్వచ్ఛందంగా బావిని శుభ్రం చేస్తూ పూర్వ వైభవాన్ని తిరిగి తెస్తున్నారు. ఈ బావి గ్రామ చరిత్రలో ఒక భాగం. నాటి పూర్వీకులు తవ్విన ఈ బావి ఇప్పటికీ ప్రజల దాహార్తిని తీరుస్తోంది. ఈ కార్యక్రమంలో బాలరెడ్డి, బత్తుల నారాయణ రెడ్డి, భాస్కర్ రెడ్డి, గోపీనాథ్, దాదాబాషా, బీజేపీ నాయకులు శివకృష్ణ యాదవ్, హరికృష్ణ గౌడ్, యాదగిరి, శ్రీకాంత్, విజయభాస్కర్ మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు. మన పూర్వీకుల వారసత్వాన్ని కాపాడుతూ గ్రామాభివృద్ధికి పునాది వేసిన ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరికి ప్రేరణగా నిలుస్తోంది.
రేపు చేస్తారు.
ఇక్కడ బయలుదేరంటే మాకు చాలా పుణ్యమవుతుంది. ఇప్పుడు మాకు కోట్లు
అంటే బోర్ పడతాడులే చేలో.
మొత్తం ఉన్నాయి కదా నంద్యాలలో అంతా 6-7 మంది ఉన్నారు జంగమయ్య గారు. చేస్తావా? ఓకే, చేస్తావా?
అదే ఈడొద్దులేరి, ఆడ కూర్చుందరు తెప్పించాము అంటారు. ఈడొద్దులేవు.
వీళ్ళని తీసుకో.
ఎక్కడ పోయాలని ఇది ఎక్కడ పోయాలని?
ఈ ఏరియాలో మా గ్రామం అన్నట్టు అంటే ఏదైనా చిన్న చిన్న పంచాయతీ ఒక్క ముస్లింల మటుకు ఏం చేస్తుంటారంటే ఏదో ఒకటి చేస్తుంటారు. అది ఒకటి పోలీస్ స్టేషన్లో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. banaganapalle మండలము మీరాపురం గ్రామము. ఈరోజు ఈ పురాతన బావి క్లీన్ చేయడం అంటే చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే దారిలో ఫస్ట్ మీరాపురంలోకి ఎంట్రన్స్ కావాలంటే మనకు ఈ గలీజుగా ఈ బావి పాడువన్న బావి కనిపించడము, ఆ పాడువన్న బావి చుట్టూరు చెట్లు అంతా నిండిపోయి అగ్రిగా అంటే మనం కనిపించకుండా అయిపోయింది. ఈ మధ్యన ఏమైందంటే ఈ బావి పురాతన కాలంలో ఒక 150-200 సంవత్సరాల క్రితం ఈ బావి నిర్మించింటారు. ఎందుకంటే మా పెద్దలు పూర్వీకుడే చెప్పేవాళ్ళు, వాళ్ళే వచ్చేటప్పటికే ఉన్నది కాబట్టి ఈ 200 సంవత్సరాలకు పైన ఈ బావి ఉంటుందని మేము అనుకుంటున్నాము. అలాగే ఈ బావిలో గత 30 సంవత్సరాల నుండి నీరు వాడడం లేదు. ఎందుకంటే ఈ బావిలో నీళ్లు జలాలు భూగర్భ జలాలు లోపలికి పోయినందున బోర్లు వేపించి బోర్ల నుండి ఈ గ్రామంలో నీళ్లు పడక చుట్టూ 1 కిలోమీటర్ దూరంలో నుండి పైప్ లైన్లు పెట్టి నడిపిస్తూ ఈ గ్రామ ప్రజలు వాడుకుంటున్నారు. అందువలన ఈ బావి పురాతన మన హిందువులముగా సాంప్రదాయ ప్రకారము ఈ పాత ఉన్న బావులు కానీ ఏదన్నా కానీ చేయడం చాలా సంతోషకరమైన విషయము. ఈ బావి నీట్గా చేయాలని కోరుకుంటూ ఇక్కడ సహకరించిన అందరికీ గ్రామస్తులకు, జై శ్రీరామ్ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా మీరాపురం గ్రామ పెద్దలకి, అలాగే గ్రామస్తులకు, అదే మన గుడి మన బాధ్యత మన సంస్కృతి అనే సంస్థకు హిందూ సభ్యులందరూ కూడా ముందుగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చరిత్రలో కనుమరుగైపోతున్న సందర్భంలో ఇవాళ ఈ పురాతన బావిని వెలికి తీసి దాన్ని సుందరంగా తీర్చిదిద్దేందుకు వారి కృషి, వారి పట్టుదల, అలాగే అనేక చోట్ల కూడా వారు చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రత్యేకంగా మన శ్రీకాంత్కు అలాగే పెద్దలు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా మీరాపురం గ్రామ ప్రజలు నేను కోరుకునేది ఒకటే, మన సాంప్రదాయాలను, మన పురాతన ఏదైతే ప్రదేశాలు ఉంటాయో వాటన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఎందుకంటే ఎంతో మంది ఇక్కడ మన పూర్వీకులు ఇక్కడ నీళ్లు తాగిన చరిత్ర, అటువంటి గొప్ప, నాకు కూడా చిన్నతనంలో మాకు ఇదే గ్రామ పంచాయతీ కాబట్టి అనేక సందర్భాలు ఇక్కడ రావడం జరిగింది. ఈ బావి ఎప్పుడు కూడా ఒక పెద్ద చెట్టుతో ఉండడం జరిగింది అనమాట. కాబట్టి ఏదైతే మన పురాతనమైనటువంటి ప్రదేశాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా మనం అందరం కూడా ప్రతి గ్రామంలో కూడా ఎక్కడైతే ఉండగాని వారి దృష్టి తీసుకొచ్చి మన banaganapalle ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని పురాతన ప్రదేశాలను కూడా అభివృద్ధి చేసే విధంగా కృషి చేస్తామని చెప్పేసి వాళ్ళందరూ కూడా మేము కూడా భాగస్వామ్యం అవుతామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. శివకృష్ణ యాదవ్, భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఈరోజు banaganapalle మండలం మీరాపురం గ్రామంలో ఎన్నో ఏళ్ళుగా ఉన్నటువంటి పాడుబడినటువంటి బావిని క్లీన్ చేయడానికి వచ్చినటువంటి మనగుడి సంస్థ వాళ్ళు మరియు ఊరి గ్రామ ప్రజలు మరియు భారతీయ జనతా పార్టీ నాయకులు మరియు హిందూ బంధువులు అందరూ ఇక్కడికి వచ్చి ఎన్నో ఏళ్ళుగా ఉన్నటువంటి పాడుబడిన ఈ పాత బావిని క్లీన్ చేయడం అనేది చాలా సంతోషకర విషయం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అలాగే ఇలాంటి బావిలు బనగానపల్లిలో కానీ చాలా వరకు ఉన్నాయి. వాటిని కూడా క్లీన్ చేయాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. నా పేరు యాదగిరి, banaganapalle మండలం.
జై శ్రీరామ్ అందరికి. ముందుగా ఈ న్యూస్ ని కవర్ చేస్తున్న సోషల్ మీడియా వాళ్ళకి నా ధన్యవాదాలు. ఎందుకంటే ఇలాంటివి ప్రజల్లోకి ఎక్కువ మందికి చేరాలి. ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చి ఈ న్యూస్ ని కవర్ చేస్తున్నారు. మేము ఎన్నో చేసాము, ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చి కవర్ చేయడం అనమాట. మామూలుగా ఏంటంటే మేము ఇట్లా పురాతన కట్టడాలన్నీ శుభ్రం చేపిస్తుంటాం అనమాట. ఊరి వాళ్ళ సహకారంతో వెళ్ళి శుభ్రం చేపిస్తుంటాం. ఇక్కడ కూడా అలాగే ఈ మీరాపురం గ్రామం నుంచి కొంతమంది యువత మాకు కాల్ చేసి ఇక్కడ పురాతన బావి ఉంది, క్లీన్ చేద్దాం రండి అని పిలిస్తే వచ్చినాం అనమాట. వాళ్ళ సహకారంతో దీన్ని ఈ రోజు శుభ్రం చేయడం జరుగుతుంది. మన పూర్వీకులు ఎంతో శ్రమించి కట్టిన ఇలాంటి పురాతన కట్టడాలు మనం అంటే పసుపు కుంకుమలతో పూలతో అలంకరించాల్సింది పోయి వీటిని మందు సీసాలతో చెత్త చెదారంతో మనం అలంకరిస్తున్నాం అనమాట. ఇలాంటి వాటిని కాపాడుకోవాలని చెప్పేసి అందరికీ మరీ మరీ తెలియజేస్తున్నాను. సెలవు.